హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. వేడి వేడిగా చికెన్ బిర్యానీ చేసుకొని చికెన్ గ్రేవీ వేసుకొని తింటూ ఉంటే ఆహా ఎంత కమ్మగా ఉంటుందో కదా. చికెన్ బిర్యానీ ఈజీగా ఎలా చేసుకోవాలో చూసేద్దామా. కుక్కర్లో చేసేస్తున్నాను నేనైతే. కుక్కర్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఒక బిర్యానీ ఆకు, ఒక 4 యాలకులు, 4 లవంగి మొగ్గలు, ఒక చిన్న ఇంచి దాల్చిన చెక్కని ఒక 2 ముక్కలుగా చేశాను. అలాగే ఒక స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక రెబ్బ కరివేపాకు, 4 పచ్చిమిర్చి ముక్కలుగా కట్ చేసి వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆయిల్లో పచ్చి వాసన పోయేదాకా వేయించుకుందాం. ఇప్పుడు సన్నగా మనం పకోడీకి కట్ చేసుకున్నట్టు చీలికలుగా కట్ చేసుకున్న ఒక గుప్పెడు ఉల్లిపాయ ముక్కలు వేసి 2 అంటే 2 నిమిషాలు వేయించుకుందాం. చూడండి చక్కగా వేగిపోయినాయి కదా. ఇప్పుడు దీంట్లో సన్నగా చీలికలాగా కట్ చేసుకున్నవి ఒక 2 పెద్ద టమాటాలు కూడా కట్ చేసి వేసుకున్నాను. టమాటాలు జస్ట్ మెత్తపడి పైన స్కిన్ సపరేట్ అయ్యేదాకా మగ్గితే సరిపోతుంది. చూడండి చక్కగా మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు దీంట్లో మనం కొంచెం కొత్తిమీర, అలాగే కొంచెం పుదీనా. నేను కాడలతో సహా కట్ చేసి వేసేస్తాను అండి. కాడలు అసలు స్కిప్ చేయను, మంచి టేస్ట్ ఉంటుంది. ఒకసారి మొత్తాన్ని కూడా కలిపేసుకుందాం. చూడండి 2 నిమిషాలు ఇలా వదిలేస్తే మగ్గిపోతుంది కదా, ఆయిల్ పైకి తేలుతుంది. ఇప్పుడు దీంట్లో పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, అలాగే మీ కారానికి తగ్గట్టు కారాన్ని కూడా వేసుకోండి. ఎందుకంటే పచ్చిమిర్చి వేసాము, కారం కూడా వేస్తాము. అలాగే నేను ఒక స్పూన్ కారం వేసాను, పావు టీ స్పూన్ దాకా గరం మసాలా వేసి, ఒక స్పూన్ దాకా నిమ్మరసం, 2 స్పూన్ల దాకా పెరుగు వేసుకుంటున్నా అండి. ఫ్రెష్ పెరుగు వేస్తే మంచి టేస్ట్ ఉంటుంది. మొత్తాన్ని కూడా కలుపుకొని మసాలాలన్నీ కూడా 2 అంటే 2 నిమిషాలు ఆయిల్లో ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూడండి ఇలా ఫ్రై అయిన దాంట్లో ఒక అర కేజీ దాకా చికెన్ని నేను వెనిగర్ వేసి వాష్ చేసుకున్నాను. డైరెక్ట్గా చికెన్ వేసేసేసి మొత్తాన్ని చికెన్ ఉప్పు కారాలన్నీ పట్టేటట్టు కలిపి చికెన్లో వాటర్ మొత్తం కూడా రిలీజ్ అయ్యేటట్టు మగ్గబెట్టుకోవాలి. మూత పెట్టి ఒక పావు గంట వదిలేస్తే కనుక చక్కగా చూడండి వాటర్ అంతా కూడా చికెన్లో రిలీజ్ అయింది కదా. ఒక్కసారి కలిపేసుకొని ఇంకొక 2 నిమిషాలు మగ్గపెట్టుకుందాం. కుక్కర్లో చేయడం చాలా ఈజీ అండి. చూడండి ఆయిల్ పైకి తేలింది. సో ఆల్మోస్ట్ చికెన్ కుక్ అయిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒకసారి మొత్తం కలిపేసేసి బాస్మతి రైస్ని నేను వేస్తున్నాను. మీరు ఇంట్లో వాడుకునే నార్మల్ రైస్ అయినా వేసుకోవచ్చు. రైస్ నానపెట్టాల్సిన అవసరం అసలు ఏమి ఉండదండి. జస్ట్ వాష్ చేసి నేను వేసేస్తున్నాను అంతే.
బాస్మతి రైస్ని కూడా మొత్తం ఒకసారి కలిపేసేసి మనం రైస్ ఎంత వేసామో అంతే కొలతతో వాటర్ వేసుకుంటే చక్కగా పలుకుగా వస్తుంది. మీరు కొంచెం పలుకుగా తినలేము అనుకున్న వాళ్ళు ఇంకొంచెం వాటర్ అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని మూత పెట్టి ఒక్క విజిల్ పెట్టుకుంటే చూడండి, గుమాయించే కమ్మని చికెన్ బిర్యానీ మాట్లాడుతూ ఇన్స్టెంట్గా ఎంత పొడి పొడిలాడుతూ మనకి అచ్చం రెస్టారెంట్లో ఇచ్చేటట్టే టేస్ట్ ఉంటుందండి. అంతే పొడి పొడిలాడుతూ ఉంటుంది చూడండి. యమ్మీ యమ్మీ చికెన్ బిర్యానీ చేసేసాను. దీని కాంబినేషన్కి నేను పెరుగు చట్నీ కానీ చికెన్ కర్రీ కానీ వేసుకొని తినడం ఇష్టం అండి. నేనైతే చికెన్ కర్రీ చేశాను. ఇప్పుడు ఒక స్పూన్ దాకా మన పూస పూస నెయ్యి వేసుకొని ఒకసారి కలిపేసుకొని ప్లేట్లో పెట్టుకొని తినేస్తే ఉంటుందండి. ఆహా, ఆ నెయ్యి ఫ్లేవర్ తగులుతూ మనం ఈ చికెన్ బిర్యానీ ఇలాగే తినేయచ్చు. కానీ నేను చికెన్ కర్రీ కూడా చేసుకున్నాను కాబట్టి అది కూడా వేసేసుకొని కమ్మగా ఎంజాయ్ చేసేస్తాను. నచ్చిందా మీకు ఈ వీడియో? అయితే లైక్ చేయండి. మరిన్ని కొత్త వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో చేసేయండి.